ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొంతకాలంగా సంచలనం రేపుతున్న తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం ఇప్పుడు ఊహించని మలుపు తిరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పినట్లుగా చెబుతున్న చేసినట్లుగా చెబుతున్న ఒక ప్రకటన ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందన్న ఆరోపణలతో ద దేశవ్యాప్తంగా చర్చ జరిగిన విషయం తెలిసిందే. అయితే తాజాగా వెలువడిన సిబిఐ నేతృత్వంలోని సిట్ నివేదిక మరియు దానిపై మోడీ స్పందన కూటమి ప్రభుత్వానికి ఒక సవాలుగా పరిణమించిందని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. లడ్డూ కల్తీపై సిబిఐ సమర్పించిన నివేదికలో కొన్ని కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఈ నివేదిక ప్రకారం తిరుమల లడ్డూ తయారీలో వాడిన నెయ్యిలో కల్తీ జరిగిందని మాట వాస్తవమే అని తెలిసినప్పటికీ ఆ కల్తీ జంతువుల కొవ్వు వల్ల జరిగిందా లేదా ఇతర రసాయనాలు, పామాయిల్ వంటి పదార్థాల వల్ల జరిగిందా అనే దానిపై స్పష్టత వచ్చింది. సిబిఐ అభియోగ పత్రంలో నెయ్యి సరఫరా చేసిన డైరీలు, ప్రతిపాద ప్రతినిబంధనలు మరియు కొందరు అధికారులను నిందితులుగా పేర్కొన్నట్లుగా పేర్కొన్నప్పటికీ గతంలో చేసిన భారీ ఆరోపణలకు తగ్గట్టుగా జంతువుల కొవ్వు ఆనవాళ్లపై పూర్తిస్థాయి ఆధారాలు లేవనే వార్తలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఈ పరిణామాల నేపథ్యంలో ప్రధానమంత్రి మోడీ చేసిన ఒక కీలక వ్యాఖ్య చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు షాక్ ఇచ్చేలా ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. దేవాలయ పవిత్రత మరియు భక్తుల మనోభావాల విషయంలో రాజకీయం తగదని, ఒకవేళ ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తే అది వ్యవస్థలకే నష్టమని ప్రధాని సూచించినట్లు సమాచారం. ఇది పరోక్షంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరి హెచ్చరించడమేనని రాజకీయ ప్రత్యర్థులు విమర్శిస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చేసిన ప్రాయశ్చిత్త దీక్షలు, సనాతన ధర్మంపై ఆయన చేసిన వ్యాఖ్యలు నేపథ్యంలో ఈ సిబిఐ నివేదిక ఇప్పుడు చర్చనీయాంశమైంది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నివేదికపై మొదటిసారి స్పందిస్తూ తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. నివేదికలో క్లీన్ చిట్ ఎవరికీ ఇవ్వలేదని, కల్తీ జరిగిందనే విషయం నిర్ధారణ అయిందని ఆయన స్పష్టం చేశారు. కేవలం పామాయిల్, ఇతర కెమికల్స్ వాడినా అది కల్తీ కిందే లెక్క అని, స్వామివారి ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారికి శిక్ష తప్పదని ఆయన పునరుద్ఘాటించారు. పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయంలో తగ్గేదే లేదని, భక్తుల మనోభావాలతో ఆడుకున్న వారు ఎవరైనా సరే చట్టం ముందు నిలబడాల్సిందని బదులిచ్చారు. మరోవైపు ప్రతిపక్ష వైసీపీ ఈ అవకాశాన్ని తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. తమపై చేసిన దుష్ప్రచారానికి ఇప్పుడే ఎప్పుడైనా స్వస్తి చెప్పాలని సిబిఐ నివేదికతో నిజం బయటపడిందని జగన్మోహన్ రెడ్డి వర్గీ వర్గీయులు వాదిస్తున్నారు. మోడీ ప్రకటనతో నైనా చంద్రబాబు తన పద్ధతి మార్చుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి తిరుమల లడ్డు వివాదం ఢిల్లీ స్థాయిలో ప్రకంపనలు సృష్టించింది. ఈ నివేదిక ఆధారంగా ప్రభుత్వం ముందు ముందు ఎట్లాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి. కేంద్రం మరియు రాష్ట్రం మధ్య ఉన్న ఈ సమీకరణాలు ఏపీ రాజకీయాలను ఏ తీరానికి చేరుస్తాయో అన్నది ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.